ముహూర్తేన సూర్యాణాం గ్రహాణాం అత్యంతానుకూలిత ఫలసిద్ధిరస్తు. ఓం నమో భగవతే రుద్రాయ త్రయంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమః.
లైవ్లో ఇది.
అయం ముహూర్త సుముహూర్తమస్తు సుప్రతిష్ఠితమస్తు. సూర్యాణాం గ్రహాణాం అత్యంతానుకూలిత ఫలసిద్ధిరస్తు. ప్రసన్న రామచంద్ర స్వామి దేవతాభ్యో నమః. కళ్యాణ మహోత్సవం ఓం మాంగళ్యం తంతునానా మనజీవన ఓం లోకరక్షకాయ హేతునామ కంఠే బధ్నామి సుభగే త్వం శ్రీ సీతారామచంద్ర స్వామి దేవత సంపూర్ణ యోగ్యతా ప్రసాద ఫల సిద్ధ్యర్థేన అయం ముహూర్త సుముహూర్తమస్తు.
చప్పట్లు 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 కొట్టండి.
సర్వం శ్రీ సీతారామచంద్ర స్వామి దేవత అనుగ్రహ కృపా కటాక్ష ఫల సిద్ధిరస్తు. తరంగత్వేన అక్షారోపణ అయం ముహూర్త సుముహూర్తమస్తు.
అక్షంతలు వేపిస్తావా? రమ్మని చెప్పండివా?
అమ్మా అందరికి కూడా అక్షింతలు. హలో, ఆ అక్షింతలు స్వామివారి దగ్గర వేసి నమస్కారం చేసి మళ్ళా కూర్చోండి.
వేసేచ్చలాగా వేసేచ్చా? అయ్యలే, పాదాల కింద దగ్గర వేసే ఇంకేం చేద్దాం, ఇంకంతే.
ఆ వేసేయండి.
ఇంకేం చేస్తారు, ఎట్ట పోయి వేస్తారు? కొద్దిగా కా పాదాల కింద పైన వేయకూడదు, ఆయన మీద వేయకుండా పాదాల దగ్గర వేయండి. అమ్మవారికి స్వామివారికి పాదాల దగ్గరే. లైవ్ అయింది. నిదాన నిదానంగా రండి, నిదానంగా రండి, తొందర ఏం లేదు.
మరి స్వామివారి యొక్క అక్షతారోపణ కార్యక్రమం జరుగుతున్నది కాబట్టి ఈ అక్షతారోపణ ఏమిటయ్యా అంటే దీని యొక్క ధర్మార్థ కామ్య మోక్ష హలో
పాదాల దగ్గరే అమ్మా, పాదాల దగ్గర.
ధర్మార్థ కామ్య మోక్ష చతుర్విధ ఫల పురుషార్థం అంటే ఇందాక మనం చెప్పుకున్నాం. అంటే ఈ ఐదు కూడా ధర్మము, అర్థము, కామము, మోక్షము, అంటే ఈ నాలుగు చతుర్విధాలు. అదే విధముగా ఈ చతుర్విధాలు కూడా ఎందుకు వచ్చినాయంటే చతుర్వేదాల నుంచి ఉద్భవించినాయి. అయితే చతుర్వేదాలు కూడా నాలుగు ఏమిటయ్యానంటే ఋగ్వేదము, యజుర్వేదము, సామవేదము, అథర్వణ వేదము. అదే విధముగా మరి మరి వివాహం చేసుకోవడం ఏమిటయ్యానంటే ఏదో ఆ తల్లిదండ్రులు సంబంధం చూశారు, మనం ఏదో చేసుకున్నాం, పిల్లల్ని కన్నాం అని కాదు.
ఇంకొచ్చి
దాని అర్థం ఏమిటంటే ధర్మ అర్థ కామ్య మోక్షము. ధర్మం అంటే ధర్మ మార్గంలో భర్త ఏ ధర్మంలో నడుస్తున్నాడో సనాతన ధర్మంలో అదే విధముగా భార్య నడవాలి. భార్య ఏ ధర్మంలో నడుస్తుందో భర్త కూడా అదే ధర్మంలో నడవాలి. అదే విధముగా అర్థము అంటే ఆ ఉద్యోగము లేదా ఆర్థిక మార్గము అంటే డబ్బు సంపాదించుకోవడం. ధర్మ మార్గంలో అర్థాన్ని సంపాదించుకొని ఏం చేయాలి? కామాన్ని, కామంతోటి పిల్లల్ని కానీ మోక్షాన్ని చెందాలి. మోక్షాన్ని కూడా ధర్మపత్ని ఉండాలట. అక్కడ అంత శాస్త్రం మన ధర్మం అంత బాగా చెప్పింది సనాతన ధర్మం.
అదే రామాయణ సారం.
కాబట్టి అదే విధంగా అందుకే మరి శ్రీరామచంద్రుడు ఆ యాగం చేయాలనుకుంటాడు. ఏమి యాగం? అశ్వమేధ యాగం చేయాలనుకుంటే సీతాదేవి మరి అరణ్యానికి వెళ్తుంది. వెళ్ళినప్పుడు ఏం చేస్తాడు అయ్యానంటే మన ధర్మం ప్రకారము భార్య ఉండాలి కాబట్టి, ఆయన రాజు కాబట్టి బంగారంతో అమ్మవారిని చేయించుకొని పక్కన కూర్చోబెట్టుకొని అశ్వమేధ యాగం చేశాడు. కాబట్టి అందుకే కొన్ని కొన్ని కార్యక్రమాలన్నీ కూడా మరి ధర్మపత్నితోనే చేస్తేనే దానికి యొక్క ఫలితం ఉంటుంది. అది మన శాస్త్రంలో చెప్పింది. కాబట్టి ధర్మార్థ కామ్య మోక్ష చతుర్విధ ఫల పురుషార్థేన ఈ నాలుగు కూడా సమానంగా పంచుకోవడానికి ఆ యొక్క అక్షతారోపణ చేస్తుంది.
వేసావా? వేసి అది
అక్షతారోపణ చేస్తాం. తల మీద పడితే ఎక్కడ పడతాయి? తలంబ్రాలు కింద పడతాయి.
పాదాల దగ్గర, పాదాల దగ్గర
ఈ నాలుగు వస్తూ ఉంటాయి, మళ్ళా పోతూ ఉంటాయి. ఇవి ఏటికి కూడా నువ్వు కలత చెందకూడదు. అదే మనకి ఎవరు చెప్పారు ఆ మాట? సూర్యవంశస్థులైనటువంటి రాజులు చెప్పారు. శ్రీరాముడు చెప్పాడు, తండ్రితో ఎలా ఉండాలో, తల్లితో ఎలా ఉండాలో, ఒక అన్నతో ఎలా ఉండాలో, అదే విధముగా భార్యతో ఎలాగ ఉండాలో, తమ్ముడితో ఎలాగ ఉండాలో చెప్పినటువంటి ఆ యొక్క నిజమైనటువంటి ధర్మ మహారాజు ఎవరయ్యారంటే శ్రీరామచంద్రుడు. మరి అదే వంశంలో చెందాడు. ఎందుకంటే గొప్పమైన రాజు ఎవరు? సత్యహరిశ్చంద్రుడు. ఆయన కూడా సూర్యవంశరాజుడు. ఆయన ఏం చేశాడు? సత్యానికి తన యొక్క రాజ్యాన్ని మొత్తాన్ని కూడా వదిలేసి అడవులకు ఎగి చివరికి భార్యని పిల్లల్ని కూడా అమ్ముకుంటాడు. ఈరోజు మనం ఇచ్చిన డబ్బులే ఇట్లా. కాబట్టి అంత ధర్మము ఉంది దేంట్లో, మన ధర్మములో, మన యొక్క సనాతన ధర్మమే అది చెప్పింది. కాబట్టి ఈ నాలుగు కూడా వివాహమైన తర్వాత నాయన వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి, దేనికి కూడా నువ్వు పొంగిపోకు. ఇవన్నీ కూడా తిరిగి ఎక్కడ కలుస్తాయి? భూమిలో కలిసేవే, పంచభూతాల్లో కలిసేవే. ఇది మానవ జీవితం. కన్ను తెరిస్తే జననం, కన్ను మూస్తే మరణం, రెప్పపాటు కాలమే జీవితం. ఈ యొక్క ఆర్థిక అసామాన్యతలు, అదే విధముగా ధర్మార్థ కామ్య మోక్షాలు ఇవన్నీ కూడా వస్తూ పోతూ ఉండేవే. కాబట్టి అట్టి కార్యక్రమంలో భాగముగా ఇప్పుడు మరి ధర్మ మార్గంలో స్వామి కొంచెం ముందుకు జరగండి. స్వామి వారి యొక్క అక్షతారోపణ చేతులు తుడుచుకోండి. ఎందుకయ్యా అంటే చేతులు మనము శుభ్రముగా ఆవు పాలతోటి మరి శుభ్రంగా చేసుకొని, అమ్మా ఇందాక చేస్తే
బాగా పైన వేయబాక, పైన వేయకూడదు. అక్షతలు పాదాల దగ్గర వేయాలి.
పెళ్లిపేటలు కాదు,
గరుగుబుడ్డి మా గరుగుబుడ్డి
ఆయన మన మీద వేస్తే మంచిది కానీ మనం ఆయన మీద వేసేది ఏంది?
మరి స్వామి వారి యొక్క పాదాల దగ్గర ఏంటమ్మా, దయచేసి అందరూ కూర్చోండి అమ్మా, ఇంకా తలంబ్రాలు కాల ఉంది, మళ్ళా
అవి తీసుకొని మన మీద వేసుకోవాలా. తర్వాత కూర్చోండి, ఇంకా కూర్చోండి అందరూ.
కూర్చోండి, అందరూ కూర్చోండి అమ్మా.
అక్షింతలేదురు.
అక్షంతలు వేసిన వాళ్ళు మొత్తం కూర్చోండి.
దయచేసి అందరూ కూర్చోండి. మరి ఇప్పుడు ఆ యొక్క జనక మహారాజు పుత్రిక లోకపావని భూగర్భజనని అయినటువంటి ఆ యొక్క సీతాదేవి, దశరథ మహారాజు పుత్రుడైనటువంటి శ్రీరామచంద్రుడి యొక్క శ్రీరామనవమి వార్షిక కళ్యాణ మహోత్సవ కార్యక్రమంలో భాగంగా ధర్మార్థ కామ్య మోక్షాలు మనల్ని ఎలాగా పంచుకోమన్నారో మరి వాటికి యొక్క సూచనగా ఇప్పుడు అక్షతారోపణ జరుగుతున్నది.
వచ్చాను వచ్చాను. ఇగో ఇలా వేయాలమ్మా, ఇలా వేయకూడదు, ఇలా వేయాలా. మనకేసుకోవచ్చు ఇలా.
కాబట్టి ఈ అక్షతారోపణ కార్యక్రమంలో భాగంగా అంటే అక్షతారోపణ అంటే తలంబ్రాలు మన అర్థమయ్యేటట్టు స్వామి ఏందో మాట్లాడుతున్నాడు అనుకోవద్దు, దోషుడు పక్కన.
కొంచెం ముందుకు రామావా, జరమావా.
ఓం అయ భజేంద్రుడు ధ్రువం తే రాజావరుణం ధ్రువం ఇంద్రిత్య ఆగ్నిత్య రాష్ట్రం ధారయతాం ధ్రువం ధ్రువం. దోషుడు పోసే పోసే
ఇది లైవ్ పెట్టాము. బై
ఓం ధ్రువం తే రాజావరుణం ధ్రువం ఇంద్రిత్య ఆగ్నిత్య రాష్ట్రం ధారయతాం ధ్రువం ధ్రువం. నువ్వు కింద పెట్టి చేయి. ధ్రువం తే రాజావరుణం ధ్రువం ఇంద్రిత్య ఆగ్నిత్య రాష్ట్రం ధారయతాం ధ్రువం ధ్రువం. తదుపరి మరి ఇక్కడ పూర్ణ ఫలం అంటే ఆ యొక్క మన ధర్మం ప్రకారంగా పూర్ణ ఫలం అంటే కొబ్బరి బొండ. ఇది మరి భగవంతుని యొక్క సృష్టితోటి వచ్చినటువంటి ఫలం కాబట్టి ఆ ఫలాన్ని పూర్ణ ఫలం అంటారు. ఆ పూర్ణ ఫలంతో శుద్ధి అయినటువంటి ఆ యొక్క అక్షితలో కూడా, అంటే అక్షితలు అంటే క్షితము కానివి, అంటే క్షితము అంటే నాశనము, నాశనము కానటువంటివి.
నాశనం.
ఇవి ఏమిటయ్యా అంటే శుభ్రముగా మరి ఇప్పుడు మన భద్రాచలంలోనూ ఒంటిమిట్టలోనేమి ఒడ్లు కోటితో తలంబ్రాలు పోస్తున్నారు. సరే, మనకంత టైం లేదు కాబట్టి మనం ఆ వచ్చినటువంటి ఆ యొక్క తలంబ్రాలని స్వామి వారికి పోస్తూ ఉన్నాం. అమ్మ మనస్ఫూర్తిగా అందరూ కూడా జై శ్రీరామనండి. ఓం ధ్రువం రావణం ధ్రువం ఇంద్రచ ఆగ్నిత్య రాష్ట్రం ధారయతాం ధ్రువం ధ్రువం.
జై శ్రీరామ్, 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 జై శ్రీరామ్.
చేపెట్టమ్మ పైన. ఓం ధ్రువం తేరాధావరణం ధ్రువం ఇంద్రిచ ఆగ్నిత్య రాష్ట్రం ధారయతాం ధ్రువం ధ్రువం. అయం ముహూర్త సుముహూర్తేన సూర్యానాం గ్రహాణామత్యంత ఆనుకూలితా ఫల సిద్ధిరస్తు.
శ్రీ కోదండరామస్వామి దేవతాభ్యో నమః. వార్షిక కళ్యాణ మహోత్సవం ప్రస్వేన అక్షతారోపణాయం ముహూర్త సుముహూర్తేన సూర్యానాం గ్రహాణామత్యంతానుకూలతా ఫలసిద్ధిరస్తు. ధ్రువం తేరాజావరణం ధ్రువం ఇంద్రచ్చ ఆగ్నిచ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం ధ్రువం. అయం ముహూర్త సుముహూర్తమస్తు సుప్రతిష్ఠితమస్తు. కొనుక్కోండి.
జరగమ్మ కొంచెం
ఓం
గుద్దుతా.
ధాతా పురస్తాహ జముదా జహార చక్ర ప్రవిద్వాన్ విజయజస్రః త్వమేవం విద్వా అమృత హ భవతి నాన్యః పంథా విద్యతే అయనాయ సహస్రశీరుషం దేవం
శం విశ్వసంభవం విశ్వం నారాయణం అక్షరం అక్షరం పరమం పదం.
విశ్వం నారాయణ దేవం అక్షరం పరమం పదం విశ్వం విశ్వమే పరమానిత్యం విశ్వం నారాయణం హరిం విశ్వమే వేద పదిం గిరి. ఓం ధ్రువం తేరాజావరుణం ధ్రువం ఇంద్రిత్యాగ్నిత్య రాష్ట్రం ధారయతాం ధ్రువం ధ్రువం. అయం ముహూర్త సుముహూర్తేన సూర్యాణాం గ్రహాణామత్యంత ఆనుకూలతా పూర్ణపాణి
బండి
ఆ యొక్క శ్రీరామచంద్రుడి యొక్క పాదాల చెంత తలంబ్రాలు ఈరోజు ఎంతో భక్తి శ్రద్ధలతోటి స్వామివారికి అంగరంగ వైభవంగా మన పెదయిర్లపాడు గ్రామంలో వేంచేసినటువంటి శ్రీ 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 కోదండరామస్వామి వారికి కళ్యాణ మహోత్సవంలో తలంబ్రాలు జరుగుతున్నాయి.
ఫోను
అందరూ కూడా భక్తి శ్రద్ధలతోటి భక్తి శ్రద్ధలతోటి ఈ యొక్క తలంబ్రాలను కూడా తిలకించాలి. ఓం ధ్రువం తేరాజావరణం ధ్రువం ఇంద్రిత్య ఆగ్నిత్య రాష్ట్రం ధారయతాం ధ్రువం ధ్రువ. అయం ముహూర్త సుముహూర్తమస్తు.
ఓం ధ్రువం తే రాజా వరుణం ధ్రువం ఇంద్రిచ్చ అగ్నిచ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం ధ్రువం. అయం ముహూర్త సుముహూర్తేన పూర్ణఫలాయ అక్షతాం తత్తం యోగామునే గాతుం యజ్ఞాయ గాతుం యజ్ఞపతయే దైవీ స్వస్తిరస్వరః స్వస్తిర్మానుషేభ్యః ఊర్ధ్వం జిగాతు భేషజం సన్నాస్తు.
యజ్ఞపతయేను
అటు పంపించి అక్షంతలు తలా కొంచెం
తలా కొంచెం బ్రహ్మాండంగా తీసుకోపో. తలా కొంచెం ఇచ్చిరా ఇచ్చిరా,
ఆ ప్లేట్ తీసుకోమ్మా.
అందరూ వచ్చి అక్షంతలు తీసుకోవాలా?
అందరూ కూడా స్వామివారికి అక్షంతలను తలంబ్రాలుగా భావించి స్వామివారి యొక్క పాదాల దగ్గర వేసి నమస్కారం చేసుకోండి. అదేవిధంగా స్వామివారి కళ్యాణ మహోత్సవాన్ని పురస్కరించుకొని అన్నదానం జరుగుతున్నది. అందరూ కూడా అన్నదానం దగ్గరికి వెళ్ళి అన్నప్రసాదాన్ని స్వీకరించండి.
కొంచెం ముందుకు జరపక అమ్మ, ఇటు జరుపు.
చదివింపులు స్వామివారికి కూడా అక్కడ అన్నదానానికి ఇవ్వండి.
వేసుకోండి
మరి తదుపరి స్వామివారికి బ్రహ్మముళ్ళు ఉంటాయి.
స్వామివారి దగ్గర అక్షంతలు వేయాలి.
మరి కళ్యాణం తర్వాత ఆ యొక్క జనక మహారాజు తరపు నుంచి వస్త్రాలు, అదే విధముగా దశరథ మహారాజు తరపు నుంచి కూడా వస్త్రాలు స్వామివారికి ఇప్పుడు వస్త్రాలు బహుకరించి బ్రహ్మముళ్ళు వేసిన తర్వాత నైవేద్యము, మంగళ హారతి, తదుపరి కళ్యాణం స్వస్తి.
పాదాల దగ్గర. ఇక్కడ వేయండి, ఇక్కడ వేయండి.
కాబట్టి భక్త మహాశయులందరూ కూడా ఈ శ్రీరామనవమి రోజు అందరికీ శ్రీరాముని యొక్క శుభాశిస్సులు అందరికీ ఉండాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు.
సర్వే జన
అదేవిధంగా ఈ అక్షింతలు వేసినటువంటి వాళ్ళు కొబ్బరికాయలు తెచ్చుకుంటే లోపలికి వెళ్ళి పూజ చేయించుకోవచ్చు. అర్చన జరుగుతుంది. మరి స్వామివారికి మహానివేదన కూడా జరుగుతుంది.
జాగ్రత్తగా వేయండి అక్షంతలు స్వామివారికి.
చిన్న చిన్న పాదాల దగ్గర వేసి
అడేనా బిస్సు ఉంటుందమ్మా. సరేనమ్మా అమ్మమ్మ.
అట్టే పోలే, ఎక్కడ లోపలికి పోయి రావాలంట. ఇక్కడ పట్టుకోవే కొద్దిసేపు, నేను అటు పోతాను. వాడు ఆ పక్క ఉన్నాడు కదా, దిగితే అట్ట ఇక్కడ నుంచే తీయాలంటే.
దిగుతుంది. నాకు గాని రా- ఏ అమ్మ అమ్మ.
అయ్యా మరి ఇద్దరు మామగారు ఏమి ఇబ్బంది లేదు,
పెదమ్మ, పెదమ్మ,
ఇద్దరు మామూలేనంట.
ఇద్దరు మామూలు గట్టిగా అయ్యారు పాము
పెదమ్మ, నాలచ్చంకి.
విషయం పాము
పో పో.
భారీగా ఇస్తే కొబ్బరికాయలు కొట్టుకోమను, లేదంటే కొట్టు రైట్. వాళ్ళని కొట్టుకోమను. పూజ
అక్షంతలు ఆడనే ఉన్నాయి, కవర్లో కలిపి ఉన్నారు. కర్మరాలు ఉన్నాయి.
మా గుళ్ళో పూజ జరుగుతుంది,
అవి ఆడనే ఎదురున్నాయి చూడమ్మా.
గుళ్ళో పూజ జరుగుతుంది, అందరూ కూడా పూజ చేయించుకోండి పోయి. అదేవిధంగా స్వామి వారికి మరి కళ్యాణ మహోత్సవ కార్యక్రమంలో భాగంగా చదివింపులు శ్రీ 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 కోదండరామస్వామి దేవస్థానం మన కాలనీ తరపున కమిటీ వారు ఐదు వందల పదహారు రూపాయలు స్వామివారికి కళ్యాణ మహోత్సవ కార్యక్రమంలో భాగంగా చదివిస్తున్నారు. అదేవిధంగా కళ్యాణానికి, అన్నదానానికి అన్నదానానికి చదివింపులో ఒకటి పెట్టి రాసుకోండి.
అన్నదాన చదివింపు టెంట్ కింద చదివిస్తున్నారు కనుక ప్రతి ఒక్కరు కూడా ఎవరైనా చదివించేవారంటే అక్కడ చదివించండి, ఇక్కడికి మాత్రం దయచేసి రావద్దు. ఇప్పుడు చల్లా సీతమ్మ వెయ్యి నూట పదహారులు శ్రీరామచంద్ర స్వామి
పోకూరు నాగేశ్వరరావు గారు వంద రూపాయలు సమర్పించారు. కొత్తపల్లి రాజారావు గారు వంద రూపాయలు సమర్పించారు.
చదివింపులు చదివింపులు ఇక్కడ బయట చదివిస్తున్నారు కనుక చదివింపుల కోసం ఇక్కడికి బయటికి రావాలను. చదివించేవారంటే కూడా బయట చదివమని విజ్ఞప్తి చేస్తున్నాము.
ఇక మా అక్షంతలు.
వస్త్రాలు ఏంటి ఇద్దరు పట్టుకోండి.
చదివింపు చేసేవారు బయట చదివించమని విజ్ఞప్తి చేస్తున్నాము.
ఓం ధ్రువం రాజావరుణం ధ్రువం ఇంద్రజాగ్నిచ రాష్ట్రం ధారయతాం ధ్రువం ధ్రువం సుముహూర్త సూర్యానాం గ్రహాణాం అత్యంత ఆనుకూలిత ఈ చదివింపులు కూడా మీకే స్వామి, పంతులకేం తీసుకోరు, ఎక్కడ చదివించిన అక్కడే.
దయచేసి ఇక్కడ ఎవరు చదివి చదివించొద్దు, ఎవరు చదివించొద్దు. బయట మేము చదివింపు కార్యక్రమం పెట్టి ఉన్నాము.
ఇది కళ్యాణానికి, ఇది చదివింపులు కళ్యాణానికి, అది నువ్వు ఇది వేరు అది వేరు. ఈ కళ్యాణ కార్యక్రమానికి స్వామివారి యొక్క భక్తితోటి మరి పీట్ల మీద కూర్చున్నటువంటి దంపతులైనటువంటి శ్రీ జయరామరెడ్డి వరలక్ష్మి గారు, అదే విధముగా రోసిరెడ్డి సరళ గారు స్వామివారికి నూతన వస్త్రాలు, పట్టు ఆభరణాలు, పట్టు వస్త్రాలు మరియు బంగారు ఆభరణాలు స్వామివారికి చదివిస్తున్నారు. వారికి స్వామివారి యొక్క అనుగ్రహం ఎల్లవేళలా ఉండాలని తెలియజేస్తున్నాం. జై శ్రీరామ్. ఓం ధ్రువం తేరాజావరణం ధ్రువం ఇంద్రిచ్చ ఆగ్నిచ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం ధ్రువం అయం ముహూర్త సుముహూర్తేన సూర్యానాం గ్రహాణామత్యంత ఆనుకూలిత ఫల సిద్ధిరస్తు.
చదివించేవారు సేపు లైన్
ఓం సీతారామచంద్ర స్వామి దేవతాభ్యో నమః.
రెక్కల భాస్కర్ రెడ్డి వంద రూపాయలు, ఆకాశ్ నరసింహం రెండు వందల రూపాయలు, నారాయణ వంద రూపాయలు, కాళ శ్రీనివాసులు వంద రూపాయలు, గోపిరెడ్డి
ధ్యాయామి, ధ్యానం సమర్పయామి, ఆవాహయామి, ఆసనం సమర్పయామి. నూతన వస్త్రం సమర్పయామి. అయం ముహూర్త సుముహూర్తమస్తు, శుభ్రవిష్టురమస్తు.
పంచర్ కొట్టు వంద రూపాయలు, వెంకటపల్లి రామిరెడ్డి వంద రూపాయలు. అది రాలేదు. ఇది ఏం చేస్తున్నా నాకు అర్థం కాదు. ఇదో చదివినా కదా ఇంతవరకు. ఇక్కడ పెట్టుకుని మైక్ వస్తుంది కదా మనకు.
ఇంక కట్ చేస్తా అనా? కట్ చాలు కదా.
హలో.